హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే ఈ తాత పేరు వచ్చేసి కుమ్మరి నడిపి వీరన్న గారి తోటలో ఉన్నాం, మిరప తోటలో. ఒకటేమో సూపర్ టెన్ రకం వేసుకున్నాడు, గుంటూరుకాయ రకం. ఒకటేమో డిలక్స్ రకాన్ని వేసుకున్నాడు. అలానే దీనికి వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX స్ప్రే చేసిన తర్వాత నేను ఈ తోటలోకి ఎనిమిది రోజులకి వీడియో తీసుకోవడానికి రావడం జరిగింది. అయితే చాలామంది మన ఎమ్మిగనూరు సరౌండింగ్ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు డిలక్స్ తోటల మీద రిజల్ట్ చూపి, డిలక్స్ తోటల మీద రిజల్ట్ చూపి అని. అయితే ఈరోజు మీరు చూడండి, అసలు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఎలాంటి మాటలు ఇప్పుడు పెద్ద అయిన మాటల్లో మీరు తెలుసుకోండి ఒకసారి, ఏం చెప్తున్నాడు, ఎలా పనిచేసింది అనేది అడిగి తెలుసుకుందామండి. తాత చెప్పండి, మీ పేరు?
నడిపీరన్న, కనకవీడు, నందవరం మండలము.
నందవరం మండలం.
మండలము
మీరు వచ్చేసి ఎప్పుడు మందు కొట్టారు తాత ఈ డబ్బాల్ని?
వారం ఐదు కొట్టి
వారం వారం రోజులు అయిందా తాత?
వారం ఐదు
వారం రోజుల కింద మీ తోటలో పరిస్థితి ఏం తాత?
బాగలేకుండా కొట్టిందా బాగుంటుంది.
అంటే దీనికి బాగలేకుండా అంటే ఎట్లా ఉండేది?
అంత ఎర్రగుండే, ఇది మడత ఎక్కువ ఉండే ఎక్కువ ఉండే అన్నీ ఉండే అన్నీ ఉండే అన్నీ ఉండే.
ముడత కూడా ఎక్కువ ఉండేనా? దోమ, నల్లి, ఎర్రనల్లి ఇట్లాంటివి ఏమన్నా ఉండేనా? అన్నీ ఉండేనా?
అది కొట్టిన దానికి క్లీన్ అయిపోయింది
క్లీన్ అయిందా? అంతే ముడత కూడా దండిగా ఉండేనా నీ తోటలో కొట్టక ముందు?
ఉండే.
డిలక్స్ రకం పేరు ఏమిది?
సూపర్ డీలక్స్, సూపర్ డీలక్స్
సూపర్ డిలక్సా తాత? పిహెచ్ఎస్ ప్రభాకర్ సీడ్స్ వాళ్ళది సూపర్ డిలక్స్ వేసుకున్నావు.
అవు
మొత్తానికైతే ఈ MetaX కొట్టిన తర్వాత బాగుంది కదా తాత?
బాగుండదు, బాగుండదు, ఏం భయం లేదు.
కలర్ ఎట్లా వస్తుంది?
కలర్ నల్లగా వస్తుంది, బాగుంటుంది, మంచి నలుపు వస్తుంది.
నల్లగా వస్తుందా? మంచి నలుపుగా వస్తుంది కదా. దోమ కానీ ఎర్రనల్లి కానీ త్రిప్స్ మైట్స్ ఏం లేవు కదా?
ఏమి ఎన్ని పోయేదే, బాగా ఉండదు.
కెన్నెకి పోయిందా? ఇప్పుడు రైతులకి చెప్పొచ్చా తాత దీన్ని?
చెప్పండి బాగా ఉండదని, బాగుండదు చెప్పండి, చెప్పచ్చు.
చెప్పొచ్చు కదా తాత. ఇప్పుడు నన్ను ఏమన్నారు, మొన్నటి వరకు నేను బళ్ళారి కానీ ఆదోని ఏరియాలో తిరుగుతుంటే తాత మామూలుగా, అక్కడ డబ్బి రకాలు ఎక్కువ వేసేది. డబ్బి రకాలు అంటే కడ్డిబేడిగలు వేస్తారు కదా, తెలుసు, మన ఏరియాలో కూడా వేస్తారు ఇక్కడ.
నాలుగు బడికి వేస్తారు వేస్తారు.
ఆ రకాల మీద వీడియోలు చేస్తూ ఉంటే డిలక్స్ మీద చూపి వీడియో అని రైతులు అడుగుతుండ్రి నన్ను. ఈరోజు నేను ఇప్పుడు డిలక్స్ తోటలోనే ఉన్నాం మనం, రైతులకు చెప్పొచ్చు కదా దీన్ని.
చెప్పచ్చు, బాగా బాగా వచ్చేచ్చుడు. కొట్టు కూడా
దగ్గర ఇంకొకటి తాత, ఇప్పుడు గెనుపులు గెనుపులు దగ్గర ఉన్నాయా తాత? ఇప్పుడు ఇవి వస్తాయి కదా బ్రాంచెస్, అంటే ఈ కొమ్మలు కొమ్మలు గ్యాపులు దూరంగా వస్తాయా దగ్గర వస్తాయా?
కొమ్మలు కొమ్మలు దగ్గర దగ్గర వస్తాయి, దగ్గర దగ్గర వస్తాయి, దగ్గర దగ్గర వస్తాయి,
దగ్గర దగ్గర వస్తాయా తాత? దగ్గర దగ్గర వస్తాయి కదా. ఎందుకంటే మనం ఉన్నదే చెప్పాలి ఏదైనా కానీ రైతుకి. ఇప్పుడు ఈ గెనుపులు ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గర వస్తాయి కదా.
దగ్గర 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 సూపర్ డీలక్స్ బాగుంటుంది. ఇది చాలా బాగా
రకము రకం బాగుంటుంది. మన మందు పనిచేసిందా లేదా?
బాగా పనిచేసిన నల్లి లేదు, ఏమి లేదు, దోమ లేదు, బాగుంటుంది.
ఓకే. పూత ఎట్లా వస్తుంది తాత?
పూత ఫుల్ వస్తుంది, నల్లి కూడా లేదు,
పూత కూడా ఫుల్గా వస్తుందా? నల్లి లేదు, దోమ లేదు, బ్రహ్మాండమైన పూత వస్తుంది, గ్రోత్ వస్తుంది.
ఏమి లేదు, బాగుంటుంది, బాగుంటుంది.
నలుపుగా వస్తుందా ఎర్రగా అవుతుందా చేను?
నలుపు వచ్చేది, ఇంకా నలుపు అనేది ఇంకా నలుపు బాగుంటుంది.
నలుపు వచ్చింది కదా. మరి మీ ఊర్లో కానీ తోటి రైతులకు చెప్పొచ్చా తాత?
చెప్పచ్చు.
ఏడ తెచ్చుకున్నారు మందిది?
కంపాడు, కంపాడు
కంపాడోళ్ళ అంగట్లో తెచ్చుకున్నారు, శివసాయి ఫర్టిలైజరు ఎమ్మిగనూరులో, వాల్మీకి విగ్రహంకి ఎదురుగా.
కనకవీడు ఎదురుగా ప్రతాప చెప్పచ్చు.
ఓకే తాత, రైతులకు చెప్పొచ్చు కదా.
ప్రతాప ప్రతాప ఉంటాడు దాంట్లో.
ఆ షాప్లో వచ్చేసి ప్రతాప్ అనే పిల్లోడు పనిచేస్తాడు, ఆ షాప్లో తెచ్చుకున్నాం.
కనకవీడు ప్రతాపం,
కనకవీడు ప్రతాప్, ఆ పిల్లోంది కూడా కనకవీడేనా?
కనకవీడులా కనకవీడే
అదే అదే. అయితే తాత దీనివల్ల మంచి ఉపయోగం ఉంది కదా.
మంచి ఉపాయం బాగా వచ్చేసి ఓకే మే బాగా ఉంటుంది.
అదే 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 మంచి పూత, గ్రోత్, నలుపుగా రావడం చాలా బాగా వచ్చింది తాత. డిలక్స్ రకంకి కూడా నెంబర్ వన్ పనిచేసింది చూడండి.
బా బంగారు ఉన్నట్లు ఏడు బంగారు నట్లు ఇప్పుడు మా తోట అంటే బంగారు నట్లు బంగారు నట్లు ఇప్పుడు ఏడు.
మంచి తోట బాగుంటే బంగారు ఉన్నట్లే. మరి ఈ మందు ఫోన్ చేసి ఈ మందు మీరు స్ప్రే చేసినాక బంగారు అయిందా, మామూలుగా ఏమన్నా మైనస్ అయిందా?
ఏమి బాగా ఇది బాగుంటుంది.
బాగా అయింది కదా.
అప్పుడు ఏమంతగా
ఇంతకుముందు తోటకి ఇప్పుడు చూడబుద్ధి అవుతుందే?
బాగా బాగా వస్తుంది కలంగా, బాగుంటుంది
కళ బాగుంది కదా తోట కూడా, మంచి కళతో ఉంది, మంచి కలరు ఎట్లా ఉంది చూడు, కలరు కూడా ఎంత గ్రీన్నెస్గా ఉంది చూడు తోట కూడా.
బాగుంటుంది,
దగ్గర దగ్గర గెనుపులు, చిట్టి చిట్టి ఆకు, బాగా మంచి నీట్గా వస్తుంది కదా, నీట్గా ఉంది.
నీట్గా ఉంటుంది చూడు. మొన్న ఎట్ట వస్తుంది చూడు, చిగురు బాగుంటుంది, మేతగా ఉంటుంది చూడు కలర్.
మళ్ళీ లేత కలర్గా వస్తుంది కదా, లేతగా వస్తుంది కదా మొత్తం మీద. మంచి గ్రోతు, మంచి పూత.
ఏమి లేదు, బాగా ఉండదు,
ఏ సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు కదా దీనివల్ల?
ఏమి లేదులే,
అంటే దీన్ని కొట్టినాక ముదురు ఎక్కువైంది అట్లా ఎక్కువైంది అని ఏమన్నా నీకు లేదు కదా?
లేదు లేదు లేదు, ఏమి లేదు.
ఎనిమిది రోజులకు వచ్చాం మనం, ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులే కొట్టి ఎనిమిది రోజులు
ఈ ఎనిమిది రోజుల నాడు కూడా ఇంత బాగుంది తోట.
బాగుంటుంది.
అదండి, ఇదేనండి వీడియో. మొత్తానికైతే చూసినారు కదా, రిజల్ట్ చూడండి. మనకి ఏదైతే ఉందో ఈ దగ్గర దగ్గర మంచి దగ్గర దగ్గర గెనుపులు రావడం కానీ, అంటే ఈ నోడల్ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గెనుపుకి గెనుపుకి దగ్గర దగ్గర గెనుపులు రావడం, ఆకు కింద కూడా నీట్గా ఉంది తాత,
పూతలే పూత కూడా బాగా వస్తుంది, నల్లి లేదు, ఏమి లేదు, బాగా వస్తుంది.
నల్లి లేదు, పూత కూడా బాగా వచ్చింది. చిట్టు చిట్టు ఆకులు, దగ్గర దగ్గర గెనుపులు, మందంగా ఆకులు కూడా రావడం, ఏదో ఒక పతలాగా వచ్చి మళ్ళీ వైరస్ వస్తుందనే భయం కూడా లేకుండా మీరు ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు.
లేదు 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 లేదు, బాగా చేసుకోవచ్చు, బాగుంటుంది.
మంచి నలుపుగా ఉంది కదా తాత. అదే అదే చాలా నలుపుగా ఉంది తోట కూడా. ప్రతి రైతు దీన్ని MetaX అనేది ప్రతి రైతన్న ధైర్యంగా స్ప్రే చేసుకోండి. కావాలంటే దీంట్లోకి మీరు కాంబినేషన్గా తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కలుపుకోవచ్చు, అక్టారా లిక్విడ్ కలుపుకోవచ్చు, ఫాస్మెట్ కలుపుకోవచ్చు, లేదంటే రీజెంట్ కలుపుకోవచ్చు, పోలీస్ కలుపుకోవచ్చు, లేదంటే జంపు ఏదైనా కానీ పర్లేదు.
దీంట్లోకి
రైతుకి తక్కువ ఖర్చులో ఎలాగో మీద మీద మార్చి మార్చి స్ప్రే చేస్తాం కాబట్టి తాత దీంట్లోకి అక్టార్ లిక్విడ్ కలుపుకుంటే చాలు తాత. అక్టార్ లిక్విడ్ లేదా రీజెంట్, సింపుల్ చాలు. ఇంకా ఇదేనండి వీడియో. మొత్తానికైతే గమనిస్తూ ఉన్నారు కదా తోట ఎంత న్యాచురల్గా ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. అసలు టోటల్ మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాలు తాత ఇది?
ఇది రెండు ఎకరాలు, కింద ముక్క ఎకరంకు
ఇది రెండు ఎకరాల కిందది అదొక ఎకరా, మొత్తం మూడు ఎకరాలు వేసుకున్నాం.
మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఎకరా, మూడు ఎకరాలు.
డిలక్స్ రకమేమో రెండు ఎకరాలు, అదేమో ఎకరా. ఇదేనండి వీడియో. నేను ఇంత ఇంతసేపు మీకు చెప్పడం కారణం ఏంటంటే డిలక్స్ రకంలో కూడా ఈ విధమైన రిజల్ట్ MetaX రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది రైతన్న తోటలో. ఇది మొత్తానికైతే వీడియో. ఓకేనండి, ఇంతసేపు ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ thank you. అలానే please subscribe, please please like చేసుకోండి. ఓకే తాత, thank you.
Thank you sir.